ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
ఆక్టోబర్ పద్దెనిమిదవ తేదీ
రెండు వేల ఇరవై ఐదు
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ముప్పైవ అధ్యాయం రెండవ వచనం. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం తీవ్రమైన సమస్యలతో కొట్టుముట్లాడుచున్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించడానికి మనసు రాకపోవచ్చు. దేవుడు నన్ను ఎందుకు ఇంత కష్టాల్లో వదిలేశాడు, నన్ను ఎందుకు ఎడబాసాడని హృదయ వేదనతో నలిగిపోతాం. గాఢంధకారంలో సంచరించినను ఏ అపాయమును రాకుండా కాపాడతానని వాగ్దానం ఇచ్చిన దేవునికి అగాధ స్థలములో నుండి ఆయనకు మొర్రపెట్టినప్పుడు మన ఆర్తధ్వని వినేవాడుగా ఉన్నాడు. అట్టి దేవుని కలిగిన మనము కోట్లాను కోట్ల వందనములు చెల్లించాలి. చింతించవద్దు. మనం ఏదైతే కోల్పోయామో రెండింతలు ఇచ్చే దేవుడు మన కాపరి అయిన యేసయ్య. మన మొరలకు చెవియొగ్గి మన కన్నీటి ప్రార్థన ఆర్తధ్వని ఆలకించి సమాధానమిచ్చి సంపూర్ణమైన ప్రార్థనా నెరవేర్పులతో కీడులను తొలగించి మేలుతో నింపి దాచి ఉంచిన తన ధన నిధి నుండి మనకు విస్తారంగా దయచేయునుగాక. ఆమెన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారకుడైన మా క్రీస్తునాథ, నీవు మాకు తోడయుంటే ఏ గాఢాంధకారంలో ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను, దిగులు నిరాశ పడను. మేం ఏం లేమిలో ఉన్నను నీవు మాకు తోడయుంటే నూరంతల కలిమిని నీ నుండి పొందగల శక్తిని నింపుకొనగల భాగ్యములను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్నా నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములో ఉన్నారో వారిని ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన మనకు తోడయుండి అన్నింటా హెచ్చించి తన ఆశీర్వాదములను మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ Maranatha.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నేడే ఉండగా దిగులే లేదయ్యా.
యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా.